హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ఈ బెండకాయ ఫ్రై మనం ఎక్కువగా ఫంక్షన్లలో తింటుంటాం కదండి, చాలా బాగుంటుంది. అంతే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేనైతే పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. ఈ బెండకాయలని శుభ్రంగా కడిగి పొడి బట్టతోటి తుడుచుకోవాలి. ముక్కలుగా చిన్నగా కట్ చేసుకోవాలండి. అయితే ఈ బెండకాయలో ఒక స్పూన్ కారం వేసుకోవాలి, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇంకా రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మనకి క్రిస్పీగా రావాలంటే కార్న్ఫ్లోర్ ఖచ్చితంగా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి అండి, శనగపిండి కూడా వేసుకోవాలి. శనగపిండి వేసుకున్నాక ఇది మొత్తం కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టేటట్టు ఆ కారం, ఉప్పు, శనగపిండి ఇవన్నీ పట్టేటట్టు ముక్కలకైతే బాగా కలుపుకోవాలి. ఇదంతా ముక్కలకి కానీ పట్టాలంటే కొన్ని అయితే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొన్నేనండి, కొన్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువగానే వేసుకుంటే మనకు లూజ్ అయ్యి ముక్కలకి పట్టదు. అయితే బాగా కలుపుకోవాలి ముక్కలకి అనేది. ఈ బెండకాయలు పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి ఈ ఫ్రై అయితే. తినని వాళ్ళు కూడా తింటారు ఈ బెండకాయ ఫ్రై అయితే. అయితే ఇవి ఈ బెండకాయ ముక్కలు బాగా కలుపుకున్నాక కడాయి అయితే పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఆయిల్ అయితే వేడయ్యాక వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బాగా క్రిస్పీగా బాగా వస్తాయండి బెండకాయ ఫ్రై అనేది. సిమ్లో ఉంచుకొని అయితే వేసుకోవాలి. హైలో పెట్టుకున్నామంటే బెండకాయ అనేది మాడిపోతుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ బెండకాయ అనేది ఆయిల్ అనేది పట్టదండి, చాలా బాగా వస్తాయి. బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అయితే బెండకాయలు అయితే ఈ విధంగా వేయించుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై అనేది ఒట్టి తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇప్పుడైతే బెండకాయ అయితే వేగిపోయింది. ఆ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అయితే ఈ బెండకాయ అనేది ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ విధంగా అయితే వేయించుకోవాలి. ఇంకా ఉన్నది కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి, అప్పుడు బాగా క్రిస్పీగా వేగిపోతుంది.
ఇప్పుడైతే మొత్తం అయితే వేయించుకున్నాను. చూసారా, రెండోసారి కూడా బాగా వేగిపోయింది. ఇంకా అయితే ఇందులో గుప్పెడైతే పల్లీలు వేయించుకోవాలి. సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి బాగా దోరగా. బాగా కరకరామంటాయండి ఆయిల్లో కానీ వేయించితే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయాయి. ఇవి కూడా తీసుకొని ఆ బెండకాయలలో వేసుకోవాలి. ఫ్రైలో అయితే వేసుకోవాలి ఇవన్నీ. అందులోనే కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని అందులో వేయించుకోవాలి. ఇందులోకి కారం అండి, ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మనం కారం తగ్గట్టు మనం ఎంత స్పైసీనెస్ తింటామో అంతగా అయితే వేసుకోవాలి. అయితే ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి పొట్టు తీసుకొని. రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. ఇవన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మెత్తగా పట్టుకున్నాక కొబ్బరి కారం మొత్తం ఈ బెండకాయలు అయితే వేసుకోవాలి. పొడి మొత్తం అయితే వేసుకోవాలి. మనకు కానీ ఉప్పు కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోవచ్చు. ఇంకా అయితే మన స్పూన్తో కలవదు కాబట్టి మనం చేయి పెట్టి అయితే కలుపుకోవాలి ఇదంతా. అంతే అండి, బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. Thank you for watching. Bye.